శ్రోతలకి నమస్కారం. భాస్కర శతకంలోని తర్వాత పద్యం చెప్పుకుందాం. ఎడ్డె మనుష్యుడేమెరుగు ఎన్ని దినంబులు కూడి ఉండినన్ దొడ్డ గుణాఢ్యునందుగల తోరపు వర్తనలెల్లా ప్రజ్ఞ పేర్వడ్డ వివేకి రీతి రుచి పాకము నాలుకగా కెరుంగునే తెడ్డు అది కూరలో కలయ త్రిమ్మురచుండెనైన భాస్కర. గొప్పవాడి గుణాలు వివేకవంతుడైన వాడికే తెలుస్తాయి తప్ప ఎడ్డెవాడు అంటే మొరటు వాడికి, వివేకహీనుడికి తెలియవు. ఎట్లాగైతే కూర రుచి నాలుకకి తెలుస్తుంది కానీ ఆ కూరని కలియదిప్పేటువంటి తెడ్డు అంటే గరిటె లాంటి పదార్థం, ఆ పదార్థానికి తెలుస్తుందా? ఆ వస్తువుకు తెలుస్తుందా? నాలుకకి కదా తెలుస్తుంది. అంటే కూరని కలియబెడుతూ ఉన్నా కూడా నాలుకకే తప్ప తెడ్డుకి రుచి తెలియదు. అట్లానే మంచివాడి వెంట తిరుగుతున్న గుణవంతుడికి ఆ మంచితనం తెలుస్తుంది కానీ మూర్ఖుడు అతనితో ఎంతకాలం తిరిగినా కూడా గొప్ప గుణాల్ని తెలుసుకోలేడు అని ఈ పద్యం యొక్క తాత్పర్యం.